హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? అసలు మెంతులు పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మెంతికూర అయిపోయింది ఫ్రెండ్స్, అందుకని మళ్ళీ పోస్తున్నాను. మెండుగా పోసుకోవాలి ఫ్రెండ్స్, మామూలుగా పలసాగా పోసుకుంటే మొలకలు పడిపోతాయి, అందుకని ఇలా గాడి తీసుకొని మెండుగా పోసుకోవాలి. మెంతులు సపరేట్ కుండీ అవసరం లేదు ఫ్రెండ్స్, ఏ కుండీలైనా ఒక మూలన పోసుకున్నా కూడా మెంతికూర వస్తుంది. సపరేట్ కుండీ పెట్టాలి చేయాలని అవసరమే లేదు. ఇట్లా పోసుకున్నాక ఇంక ఇట్లా ఇట్లా అనేస్తే తిక్కుగా అనకూడదు, మామూలు లైట్గా అంటే మామూలుగా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ కుండీలో కూడా ఇట్లా గాడి తీసుకొని పోసుకోవటమే, మెండుగా పోసుకోవాలి. ఇట్లా పోసుకొని ఇట్లా ఇలా ఇలా అనుకుంటే అంతే ఫ్రెండ్స్. ఇట్లానే మెంతికూరలు వేసుకునేది. ఈ కుండీలో కూడా ఫ్రెండ్స్ ఇది కూడా మళ్ళీ ఇట్లా ఇలా అనుకుని అట్లా పెట్టుకోవటం, ఇట్లా అనేస్తే అంతే ఫ్రెండ్స్. కొంచెం ఉన్నాయి ఫ్రెండ్స్, అవి కూడా ఎక్కడ ఒకటి.
ఇట్లా మట్టి వేసేసుకుంటే మెంతులు చక్కగా వస్తాయి ఫ్రెండ్స్. మెంతికూర వారానికి ఒకసారైనా తినాలి ఫ్రెండ్స్. వారంలో ఒకసారి తింటే ఏ ఎలాంటి కొలెస్ట్రాల్ కానీ షుగర్ కూడా, షుగర్ ఉన్న పేషెంట్లకి అయితే షుగర్ కంట్రోల్లో ఉంటుంది ఫ్రెండ్స్. వారానికి ఒకసారైనా మెంతికూర తినండి. అది చిన్న చిన్న డబ్బాల్లో వస్తుంది ఫ్రెండ్స్. చిన్న చిన్న జగ్గుల్లో చిన్న చిన్న కొంచెం మట్టి వేసుకొని కొంచెం ఎరువు కలుపుకొని వేసుకుంటే చిన్న చిన్న డబ్బాల్లోనే వస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా మెంతికూర అనేది ఇలా ఇట్లా కొంచెం ఇట్లా స్ప్రెడ్ చేస్తే ఇట్లా వస్తే అనుకో మెంతికూర పడకుండా వస్తుంది అనమాట. అది కింద పడిపోకుండా పక్కకు పడకుండా స్ట్రైట్గా బాగా పెరుగుతుంది ఫ్రెండ్స్ మెంతికూర. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ ముందుకు నడిపించండి ఫ్రెండ్స్ ప్లీజ్.